సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా చూద్దాము రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంగమేసరానే పన్నది బసమేసరానే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం ఎండ పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ అని జరుగుతూ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి సభ కదిలి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంత మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక మాత్రమే కోటి రూపాయల యాభై ఒక్కని బాధ ఒక ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చారు హైదరాబాద్కి అందులోకిద్దరు ముస్లింలు వచ్చారు సాఫ్ సోఫ్ తవాబుగా తుమారా కే తుమారికే అవుతాం హైదరాబాద్ అంటే మీరే కరోబారేస్తా మీరే చూడబోట కరోబారే హోటల్ పో సత్తారు పర్సెంట్ గిరిగాయ అరకోయి పూజ అరకు యాస వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన పోయినాయి మజా అన్ని పోయినాయి ఎంత మంచిగా అవుగా నాలుగు ఎకరాలు రైతుని నాలుగు కోట్ల ఆ అంత ధీమా ఉంది ఎంత బావాల్సిందే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం డిమాండ్ మెనగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంకంత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూస్తే యాభై ఇళ్ళలు పార్టీలు తెలితే ఓడితే ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అంత గొప్ప వాళ్ళ బొంద తెలివికి నిన్న వారి పార్టీ మంది పెట్టారు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు ముప్పై శాతం వాడు పెట్టిన మనం పెట్టింది కాదు సెవెన్ ఫైవ్ కోయని పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే పాము అంటే ఇటు ఏముంటుంది ఉంటది ఉంటుంది మాకు ఉంటుంది అలా ఉంటుంది ఆగ్రహ్లో ఎంత మనిషి చేస్తే పరవర్డు తవ్వచ్చు చూడలేదు దాంగా దీని పామౌవర్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పుడు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతే అని చెప్తున్నా మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు పేరు కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయిన పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాదం చేస్తాం ఇలా ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా ఇంకా కా ఓ నాలుగైదు నెలల నుంచి జీతాలే కష్టమై దొరుకు అందరు పెండింగ్ రిటైర్ అయిన దొత్తలు పైసలు మీ దొత్తారు కదా పేపర్లు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాలా తెచ్చారు వాళ్ళతో నేను కాదు వందకు వంద శాతం ఇప్పటికే పెద్దల నిర్ణయానికి వచ్చారు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు హోదా పోస్టు ప్రజల పక్షాన ఉండి ప్రభుత్వం చేసే మంచి చెట్లకు మంచి మంచి పనులు చేస్తే మెచ్చుకోవడం లేకపోతే సలహాలు ఇవ్వడం అసెంబ్లీకి రావడం ప్రతిపక్ష శాసనం అంటే అంత ముఖ్యమైన పాత్ర అది మరిచి పద్నాలుగు నెలలు కుంభ కన్నులాగా అసెంబ్లీలో ఫామ్ హౌస్లో అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్లో నిద్రపోయి ఇవాళ మీరు అసెంబ్లీలో మీరు చూసారు ఎన్నోసార్లు అరే కేసీఆర్ నేను పక్క నీకు ముప్పై తొమ్మిది మంది బలం ఉంది మా పట్టించిన వారు ఆరుగురు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలున్నా సీఎల్పి ర్యాంకున ప్రతి రోజు వచ్చి నువ్వు బైక్ ఇచ్చినా ఇవ్వకుండా ప్రజలకు చాలా పోరాటం చేసిండు ఆ పోరాట ఫలితంతోనే మా ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది నువ్వు దేశం తప్పున లేకుండా ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్న బలం ఉన్నంత నీకు ముప్పై తొమ్మిది మంది బలం ఉంది ఎందుకు పొందలేవని చెప్పి ఆ రోజు మా పట్టి నాయకులు సీందర్బాబు గారు కొట్లాడే ఈయన ముప్పై తొమ్మిది మంది ఉన్న పద్నాలుగు నెలలు ఐదు సార్లు అసెంబ్లీ పెట్టిన రాలే నేను ఛాలెంజ్ చేసిన హరీష్ రావు కేటీఆర్ మీరు పచ్చగా మీరెందుకు మాట్లాడుతున్నాను మీ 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 మావని మీ నాయనని రమ్మని చెప్పు ఛాలెంజ్ చేద్దాం మీ పది పది నెల మీ పది సంవత్సరాల పాలన మా ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసుకుందాం మీ పచ్చగాలతో మేమెందుకు మాట్లాడుతున్నాం నేను ఎన్నోసార్లు చేసినా నాకు ఇలా సంతోషంగా అనిపిస్తుంది ఇలా నా ఛాలెంజ్ నిన్న కూడా కేటీఆర్ నల్గొండకు వచ్చి నల్గొండ నిండబెట్టి ఎస్ఎల్పి సురంగానికి పండబెట్టి ఉదయ సంవత్సరం పూర్తి చేసి పూర్తి చేయకుండా మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కాలు కూడా పెట్టాలి పదిహేను జిల్లా మినిస్టర్ పెట్టాలి కేటీఆర్ పెట్టలే అలాంటి వచ్చి వాడు వీడని మాట్లాడి నా మీద అప్పుడు నిన్న చెప్పిన గాంధీభవన్లా అరే నువ్వు పచ్చగాని మీ నాయన పేరు చెప్పి ఎమ్మెల్యే అయినావు హరీష్ రావు వాళ్ళ మావ పేరు చెప్పి ఎమ్మెల్యే అయినావు ఓవర్టెడ్ ఎంజర్ అంటే ఒక రైతు కొడుకు ప్రజల నుంచి పోరాటం చేసినా